Hello friends, welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ ఆరాధన సిల్క్స్ అండి. మన గుంటూరు సిటీ మార్కెట్లో షాప్ అయితే ఉంటుంది, షాప్ నెంబర్ తొంభై ఆరు. అండ్ వీరి దగ్గర నుంచి ఈ రోజు నుంచి టుడే మీరు చూసే ఈ వీడియో దగ్గర నుంచి జర్నీ అయితే మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాం అనమాట. అయితే మనము రిలీజ్ చేసే వీడియోస్లో మీరు కనుక ఒక అంటే ఒక చేంజ్ మీకు చెప్పాలంటే, ఒకరోజు హోల్సేల్ వీడియో రిలీజ్ అయితే నెక్స్ట్ డే మీకు రిటైల్ వీడియో ఇస్తాం. మళ్ళీ నెక్స్ట్ మీకు wholesale video, next retail video. ఇటు హోల్సేల్ వాళ్ళని ఇటు రిటైల్ వాళ్ళని ఇద్దరిని కవర్ చేస్తూ ఒకటే వీడియోలో ప్రైజెస్ అనేది కన్ఫ్యూజ్ చేయకుండా ఒక వీడియో ఒక టుడే ఒక కలెక్షన్ హోల్సేల్ అయితే నెక్స్ట్ వెంటనే కంటిన్యూషన్ మీకు వస్తే రిటైల్ వీడియో రిలీజ్ అవుతుంది. అండ్ ఈ రోజు ఫస్ట్ వీడియో కాబట్టి హోల్సేల్ వీడియో, రేపటి రోజున వచ్చే వీడియో మీకు రిటైల్ వీడియో అండి. వీడియో అయితే లేట్ చేయకుండా వచ్చేద్దాం. ఇక్కడ మనకి కలెక్షన్ వచ్చేసరికి daily weight saris, fancy saris and catalogues, అలానే మనకి వచ్చేసరికి ఫ్యాన్సీ పట్టు సారీస్ లైట్ వెయిట్లో ఇలా కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంది. ఒక్కటే ఒక ఫోన్ నెంబర్ ఉందండి, చక్కగా స్క్రోల్ అవుతూ ఉంటుంది. స్టార్టింగ్ నుంచి video end of the part వరకు మొబైల్ నెంబర్ అనేది స్క్రోల్ చేస్తున్నా, చక్కగా మీరైతే చూడండి. ఇలా మీరు చూసే ఏదైనా కేటలాగ్స్లో కూడా మీకు డిజైన్స్ నచ్చితే వెంటనే స్క్రీన్ స్క్రీన్ షాట్ తీసైతే కాంటాక్ట్ అయిపోయింది. టుడే వచ్చేసే వీడియో పక్కా హోల్సేల్ వీడియో, రేపటి రోజున రిటైల్ వీడియో రిలీజ్.
హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Aradhana silks. ఇప్పుడు చూపించే కలెక్షన్ వచ్చేప్పటి హోల్సేల్ వీడియో అండి. ఈరోజు చూపించే కలెక్షన్ వచ్చేపాటికి మొత్తం కేటలాగ్ కలెక్షన్, పట్టు ఫ్యాన్సీ శారీస్ అనమాట.
ఓకే అండి,
అచ్చంగా హోల్సేల్ అమ్ముకునే వాళ్ళకి, రీసెల్లర్స్ మాత్రమే అనమాట.
ఓకే అండి.
సెట్లు వైజ్ అనమాట మేడం,
ఈ రోజు అంతా కూడా సెట్ వైజ్ చూపిస్తున్నాం. మరి మరి మన అడ్రస్, మన షాప్ నెంబర్?
set wise madam. షాప్ నెంబర్ తొంభై ఆరు, city market, Guntur madam.
So గుంటూరులో షాప్ అయితే ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుంది. ఆరాధన ఆరాధన fashions, Aradhana silks and shop number తొంభై ఆరు.
Silks, Aradhana silks. Yes madam.
So collection చూద్దాము. ఫస్ట్ డిజైనా?
First collection madam, belt collection madam, వడ్రానం saris,
okay అండి. so వడ్రాణం సారీస్. Okay.
foil print madam, glitter work అనమాట. చాలా బాగుంటుంది, హెవీగా ఉండి ఇచ్చాడు. విత్ డజల్స్, మొత్తం సెల్ఫ్ లోనే బ్లౌజు వడ్రానం.
టాజిల్స్, బ్లౌజ్ వస్తుంది. అలానే మనకి వడ్రానం హిప్ బెల్ట్ కూడా కొంచెం బ్రాడ్ గా వచ్చి కట్ బార్డర్ అయితే వచ్చిందనమాట.
Yes madam.
సారీ మొత్తం వచ్చేసరికి మనకి డిజైన్ తో పాటు గోల్డ్ ఫాయిల్ అనేది మొత్తం అంతా కూడా ఫ్యాబ్రిక్ మీద కూడా వస్తుంది. వీటిలో కలర్స్ అయితే చూద్దాము. డార్క్ మనకి వచ్చేసరికి నెమలి పింఛం బ్లూ కలర్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి green shade and one more వచ్చేసరికి navy blue colour and next మన ద్రాక్ష కలరు అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్లాక్ కలర్ అండి. అలానే వచ్చేసరికి మనకి కనకాంబరంలో లైట్ షేడ్ అనమాట. మొత్తం సిక్స్ కలర్స్. సో ఇది మనకి బ్రాండెడ్ గ్లోమిన్ బ్రాండెడ్ లో. మరి సిక్స్ తీసుకుంటే హోల్సేల్ ప్రైస్ ఎంత పడుతుందండి?
Four sixty nine madam.
నాలుగు వందల అరవై తొమ్మిది రూపాయలు. నాలుగు నాలుగు వందల అరవై తొమ్మిది ఇంటూ సిక్స్ పీసెస్.
Sir అంతే మేడం.
సో వీడియోలో అయితే మాత్రం ఈరోజు సింగిల్గా చెప్పట్లేదండి, కొంచెం అమ్ముకునే వాళ్ళకి లో ప్రైస్లో మంచి ఆఫర్లో సెట్లు ఇవ్వాలని అయితే వీడియో చేస్తున్నాం అనమాట. అండ్ నెక్స్ట్ ఏం డిజైన్ షేర్ చేస్తారో చూద్దాము. సో ఒకసారి ఏంటంటే మనం బ్రాండ్ కాబట్టి క్యాట్లాగ్లో ఏ సారీ కట్టుకుంటే ఎలా ఉంటుందని పిక్ అయితే వాచ్ చేద్దామండి. సో క్యాట్లాగ్లో సిక్స్ కలర్స్ అనమాట. ఓకే, అలాగా అండి. Next catalogue.
Next collection madam.
Okay అండి.
పట్టు సారీస్, సిల్వర్ పట్టు సారీస్.
సిల్వర్ పట్టు విత్ మనకి కిందంతా కూడా టెంపుల్ బార్డర్ అనమాట. సో సారీ మీద అంతా కూడా మనకి వచ్చరికి సిల్వర్ బుట్టీస్ అయితే వచ్చినాయి. అండ్ కలర్ చార్ట్ చూడండి. అండ్ మనకి వచ్చరికి నెక్స్ట్ ప్రైస్ అనేది విందాము. బ్లౌజ్ ఏమైనా స్పెషల్ వచ్చిందో కూడా వాచ్ చేద్దాం. ఫస్ట్ కలర్ చార్ట్ మెయిన్ చూద్దామండి. అండ్ గ్రీన్ విత్ బ్లూ, అలానే మనకి నెక్స్ట్ వచ్చేసరికి రెడ్ విత్ బ్లూ, అలానే నెక్స్ట్ వచ్చేసరికి బ్లూ విత్ మనకి pink shade, and red colour with మనకి నవీ బ్లూ కలర్ అనమాట. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి అండ్ రాయల్ బ్లూ విత్ మనకి పింక్ అండ్ ఆరెంజ్ అండ్ మనకి పింక్ షేడ్, అలానే మనకి lavender with navy blue and sky blue with మనకి పింక్ అనమాట. ఓవరాల్ మనకి సేమ్ డిజైన్ లో మనకి ఎయిట్ కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంది. సో బ్లౌజ్, పళ్ళు చూస్తామండి.
ఓకే, ఓపెన్ చేస్తాను మేడం.
ఆ. సో ఇప్పుడు మనం వన్ ఆఫ్ the design అయితే ఓపెన్ పిక్ అయితే చూస్తున్నామండి. Thick navy blue colour and green colour. ఇదంతా కూడా మనకి పళ్ళు అనమాట. అండ్ బ్లౌజ్ కూడా చాలా సర్ప్రైజింగ్ గా ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా ఇప్పుడైతే ఓపెన్ పిక్ అయితే చూద్దాము.
బ్లౌజ్ కూడా హెవీ ఇచ్చాడు madam.
So blouse heavy with మనకి వచ్చేసరికి ఫుల్ వర్క్ అన్నమాట. ఇదే ఈ సారీలో స్పెషల్. అది కూడా మనకి సిల్వర్ తో ఫినిషింగ్ అయితే ఇచ్చారు హ్యాండ్స్ కి. చూడండి, హ్యాండ్స్ వర్క్ అన్నమాట. ఇదంతా కూడా బోత్ హ్యాండ్స్ విత్ మనకి వచ్చేసరికి back neck part, front neck part అంతా కూడా బుటాస్ అయితే వచ్చినాయి. అండ్ అరిటాకు పచ్చ విత్ మనకి వచ్చేసరికి నవీ బ్లూ కలర్. ఇవి ఎంత పడుతాయి మరి price?
Four double nine madam.
కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. అండ్ ఇది మంచి సీజన్ కాబట్టి అమ్ముకునే వాళ్ళు ఏంటంటే మంచి లాభాలకైతే అమ్ముకోవచ్చు అనమాట. ఎందుకంటే కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది ఇంటూ ఎయిట్ పీసెస్. కలర్స్ బాగున్నాయి, బోర్డర్స్ బాగున్నాయి, బుట్టీస్ బాగున్నాయి అండ్ బ్లౌజ్ ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చరికి షాప్ నెంబర్ తొంభై ఆరు అండి, ఆరాధన సిల్క్స్.
ఈ క్యాట్లాగ్ చెప్తా మేడం.
అండ్ మనకి ఫోటో అయితే ఉంటుందన్నమాట ప్రతి సారీకి. సో నెక్స్ట్ డిజైన్ అయితే చూద్దాం. ప్లీజ్ ఫ్రెండ్స్, ఇందులో మాత్రం ఎవరైనా కూడా సెట్ వైజే తీసుకోవాలి. ఈరోజు సెట్ వైజ్ వీడియో ప్రత్యేకంగా అడిగారు కాబట్టి లో ప్రైస్ లో సెట్స్ అయితే షేర్ చేస్తున్నాం అనమాట.
ఇంకో కలెక్షన్ కూడా.
ఓకే అండి. సో నెక్స్ట్ డిజైన్ అండి.
అందులో సేమ్ అదే మేడం.
ఓకే అండి.
ప్యాటర్న్ చేంజ్ అయింది.
ఆ.
ఇది వచ్చేప్పటికైనా పికాక్ డిజైన్ ఇచ్చాడు.
సో మనకు ఏంటంటే సేమ్ పట్టు లుక్ లోనే మనం అయితే షేర్ చేస్తున్నాము. సేమ్ ఎయిట్ కలర్ కాంబినేషన్స్. మరి ప్రైస్ ఏమైనా మారిందా? Same price?
Same price madam.
Same price. And మనకి పట్టులోనే, అది కూడా సిల్వర్ పట్టులోనే అన్నమాట. ఇందులో కూడా మనకి ఎయిట్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి. అండ్ మనకి రిచ్ పళ్ళు అయితే వస్తుందండి. సో పళ్ళు అయితే వాచ్ చేయండి, రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
రిచ్ పళ్ళు వస్తుంది.
అండ్ ఇందాక బ్లౌజ్ సర్ప్రైజింగ్ చూసాం కదా, ఇన్- అంటే ఈ డిజైన్ లో కూడా మీకు బ్లౌజ్ అనేది సర్ప్రైజింగ్ గానే ఇచ్చారు. అండ్ ఈ డిజైన్ కి బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది ఒక్క లుక్ అయితే వేద్దాము. ప్రైస్ మాత్రం same price, four double nine into eight pieces అనమాట.
కొంచెం హెవీగా ఇచ్చాడు.
బోత్ హ్యాండ్స్ కి విత్ మనకి వచ్చరికి ఫ్రంట్ నెక్ పార్ట్, అలానే మనకి బ్యాక్ నెక్ పార్ట్ అండి. మొత్తం ఓవరాల్ గా బ్లౌజ్ అంతా కూడా డిజైనర్ బ్లౌజ్ అయితే వచ్చిందనమాట. అండ్ ఆరాధన సిల్క్స్, గుంటూరు సిటీ మార్కెట్ అండి, షాప్ నెంబర్ తొంభై ఆరు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చి వీటిలో కలర్స్ చూద్దాము.
ఓకే.
అండ్ ఆరెంజ్ పింక్ చూసాం కాబట్టి ఇంకా ఇంకా రిమైనింగ్ మనకి ఇంకా ఏమేం చార్ట్ అవైలబిలిటీలో ఉంది? టొమాటో రెడ్ కలర్, అలానే రత్నావళి బ్లూ కలర్, అలానే మనకి వచ్చరికి డార్క్ గ్రీన్ షేడ్, అలానే మనకి వచ్చరికి మంచి red colour combination, and one more వచ్చరికి లావెండర్ కలర్ అండి. సో చూడండి, లావెండర్ కలర్ అన్నమాట. నెక్స్ట్ ఆరెంజ్, అలానే మనకి వచ్చరికి స్కై బ్లూ అండ్ మనకి థిక్ నవీ బ్లూ విత్ మనకి pink, silver and work blouse. ఇవి కూడా మనకి సేమ్ ప్రైజే కదండి, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఇంటూ ఎయిట్ పీసెస్ అనమాట.
తొంభై తొమ్మిది రూపాయలు మేడం.
సేమ్ ప్రైస్ లో సేమ్ వర్క్ బ్లౌజెస్ లో కొంచెం హెవీలో మనం టూ డిజైన్స్ అయితే షేర్ చేసాము. ఇప్పుడు నెక్స్ట్ డిజైన్ లోకి అయితే వెళ్ళిపోదాము. డిజైన్ అండి
ఇది వచ్చేపటికి మ్యాష్మెల్లో fabric madam.
Marshmallow fabric. Okay,
మొత్తం డిజిటల్ ప్రింట్ అనమాట. ఇది మొత్తం బిగ్ బార్డర్ వస్తుంది మేడం, మొత్తం బ్లాక్ బార్డర్ అనమాట.
బ్లాక్ లో మనకి గ్యాప్ బార్డర్ వచ్చింది.
Yes madam,
and gap border వచ్చింది విత్ మనకి ఫైవ్ లైన్స్ బార్డర్ అనమాట. మధ్యలో గ్యాప్ బార్డర్, మధ్యలో గ్యాప్ బార్డర్. ఆ ఫోర్ బార్డర్స్ కూడా మనకి ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ లో బుట్టి అయితే ఇచ్చారనమాట. విత్ మనకి సారీ మీద అంతా కూడా మనకంతా కూడా కొండపల్లి విలేజ్ ప్రింట్స్ అయితే వచ్చేసినాయి.
yes,
అండ్ వీటిలో కలర్ చార్ట్ అయితే చూద్దాం. మంచి లావెండర్ కలర్, అలానే నెక్స్ట్ వచ్చరికి చెర్రీ పింక్, అలానే మనకి green colour and one more beautiful Horlicks colour అండి. అండ్ నెక్స్ట్ వచ్చరికి బాటిల్ గ్రీన్. ఫైవ్ కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. మరి ఈ సారీస్ కి పళ్ళు బ్లౌజ్ చూద్దామండి. ఈ ఈ కలర్ చూద్దాము, క్రీమ్ కలర్ చూద్దామండి.
cream colour madam. Okay madam, ఒక్క నిమిషం.
కంప్లీట్ మనకి వచ్చరికి మ్యాష్ మెల్లో మెటీరియల్ అయితే వచ్చిందనమాట.
అవును,
ఓకే, షాప్ నెంబర్ వచ్చేసరికి మనకి తొంభై ఆరు అండి. మన గుంటూరు సిటీ మార్కెట్. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు అనమాట. చూడండి ఎంత రిచ్ లుక్ అయితే వచ్చిందో.
ఇది పళ్ళు పాటు మేడం,
అండ్ మనకి సారీ మీద టొమాటో రెడ్ విత్ మనకి గ్రీన్ అనేది హైలైట్ చేశారు కాబట్టి ఆ కాంబినేషన్ లోనే మీకు పళ్ళు అనేది ఇచ్చేశారు. సో నెక్స్ట్ ఇదే డిజైన్ కి బ్లౌజ్ అనమాట.
ఇది బ్లౌజ్ పార్ట్ మేడం.
విత్ మనకి బ్లాక్ కలర్, అలానే మనకి వచ్చేసరికి హ్యాండ్స్ అనేది మనకి బార్డర్ అయితే వచ్చింది. రియల్లీ నైస్ అండి. సారీ లుక్ అయితే చాలా బాగుంది. మ్యాష్ మెల్లో మెటీరియల్ మీద beautiful gap border, big border style అనమాట. యాక్చువల్లీ ఇది మనకి బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. ఒకసారి బాక్స్ చూపిద్దామండి.
ఇదిగోండి madam,
ఇలా మనకి బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. అలానే మనకి పోస్టర్ కవర్ ప్యాకింగ్ కూడా ఉంటుంది అనమాట.
cover packing
ఏ కలర్ ఎలా ఉంటుంది ఏంటి అనేది. మరి ప్రైస్ ఎంత పడుతుందండి?
five thirty nine madam.
Five thirty nine rupees. అమ్ముకునే వాళ్ళకి ఇచ్చే wholesale price five thirty nine into six pieces అనమాట. ఎవరు మిస్ అవ్వద్దండి. నెక్స్ట్ డిజైన్ లోకి అయితే వెళ్ళిపోదాము.
నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇది వచ్చేపాటికి ఆల్రెడీ బాగా ట్రెండ్ అవుతున్న కలెక్షన్ అనమాట.
ఓకే
మొత్తం ఫాయిల్ ప్రింట్ వస్తుంది. ఇందులో ఏంటంటే ఇది మొత్తం ఫాయిల్ ప్రింట్
ఓకే అండి, ఫాయిల్ వస్తుంది. అండ్ మనకి ప్యూర్ జార్జెట్ పట్టు మీద మనకి ఆల్ ఓవర్ గోల్డ్ కలర్ తో హెవీ ఫాయిల్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ కలర్ లో మనకి కట్ బార్డర్ చూడండి. మనకి సారీకి పక్కా కాంట్రాస్ట్ కలర్ అనమాట.
కాంట్రాస్ట్ కలర్లో వస్తుంది.
అదే కలర్ లోనే మనకి బ్లౌజ్ వస్తుంది. అదే కలర్ లోనే మనకి బార్డర్ కట్ బార్డర్ మీద లేస్ వస్తుంది అనమాట. Really nice. Six beautiful colours అండి. మనకి లావెండర్ విత్ మనకి వచ్చేసరికి మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ అనమాట.
ఎల్లో కలర్ అండి,
అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి టొమాటో రెడ్ కలర్ కి వచ్చేసరికి green colour, green shade.
green colour madam.
And మనకి పింక్ విత్ మనకి రత్నావళి బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది.
Yes madam,
అలానే మనకి ఎల్లోకి వచ్చేసరికి లావెండర్ పర్పుల్ కలర్ అనమాట. అలానే నెక్స్ట్ స్కై బ్లూ విత్ మనకి వచ్చేసరికి పింక్ shade.
pink colour madam.
అలానే మనకి వచ్చేసరికి బ్యూటిఫుల్ గ్రీన్ అండ్ అంటే బ్రౌన్ బ్రిక్ కలర్ అయితే వచ్చింది.
Red
ఇప్పుడు వన్ ఆఫ్ the sorry మీకు అయితే పిక్ చూపిస్తాము. అండ్ మనకి పళ్ళు అయితే సేమ్ ఫాయిల్ లోనే మనకి డిజైన్ అనేది హెవీగా వస్తుంది. విత్ మనకి బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ అనమాట. బాగా ట్రెండ్ ఉన్నాయి, ఎక్కడ చూసినా ఇవేనండి now trend అయితే మాత్రం. సో బయట ప్రైస్ మన ప్రైస్ అయితే మీరు క్లియర్ గా అయితే గమనించండి. సంస్కారు. అండ్ ఎంత అండి price?
five sixty nine madam.
Five sixty nine rupees only. ఇవైతే బాగా ప్రైస్ కి అయితే సేల్ చేస్తున్నారు. ట్వెల్వ్ హండ్రెడ్ అంటున్నారు, థర్టీన్ హండ్రెడ్ అంటున్నారు, థౌజండ్ ప్లస్ అంటున్నారు. అండ్ మనం అమ్ముకునే వాళ్ళకి ఇచ్చే రేట్ ఐదు వందల అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే ఆరాధన సిల్క్స్ నుంచి. అండ్ మన గుంటూరు సిటీ మార్కెట్ లో షాప్ అయితే ఉంటుందండి. షాప్ నెంబర్ వచ్చేసరికి తొంభై ఆరు అనమాట. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
వచ్చేప్పుడు జార్జెట్ శారీస్ మేడం. వీటి ఇందులో ఏంటంటే స్పెషల్ హెవీ వర్క్ వస్తుంది మేడం.
సో బ్లౌజ్ కి వర్క్ ఎక్కువ వస్తుందా?
ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను.
షూర్ అండి, షూర్. శారీ మీద మరి ప్లెయిన్ తో పాటు ఇంకా ఏదో డిజైన్ కనిపిస్తుంది మాకు. క్రష్డ్ లైన్స్ వచ్చినాయి.
క్రష్డ్
క్రష్డ్ లైన్స్, మొత్తం స్టోన్ వచ్చింది.
వస్తుంది మేడం.
విత్ మనకి టజిల్స్ కూడా కొంచెం స్పెషల్ గా ఉన్నాయి. రెగ్యులర్ టజిల్స్ లాగా లేవన్నమాట. కలర్స్ కూడా కొంచెం ఇంగ్లీష్ కలర్స్ అయితే వచ్చినాయి. మంచి డార్క్ మనకి వచ్చరికి గోవా గ్రీన్, అంటే జామకాయ గ్రీన్ లో డార్క్ షేడ్, అలానే వెరీ డార్క్ కనకాంబరం కలరు, అలానే మనకి పిస్తా గ్రీన్ లో కూడా డా- అంటే ఏంటంటే ఇంగ్లీష్ కలర్స్ లో కూడా ఇంత డార్క్ షేడెడ్స్ అనేటట్టుగా ఉన్నాయన్నమాట.
ఇది- ఇది కూడా బాగానే ఉంది మేడం.
అవునవును.
మా గ్రూప్ లో ఫొటోస్ పెట్టంగానే చాలా వరకు ఇది ట్రెండ్ అయిపోయింది. చాలా వరకు అమ్మాము మేము.
ఓకే.
అందుకే అన్నాను నేను, మళ్ళీ పెట్టాము మేము.
ఓకే అండి, ఓకే.
అందుకే చూపిస్తాను అనమాట. ఈ బ్లౌజ్ కాన్సెప్ట్ బాగా ఎక్కువ వెళ్ళింది.
సో బాగా ఎక్కువ వెళ్ళింది. ఎందుకంటే కొంచెం చిన్న చిన్న పార్టీస్ కి అట్లా పట్టు సారీస్ వద్దు అనుకునే వాళ్ళకి బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్ బాగా ఇష్టపడతారు కాబట్టి బాగా ఇష్టపడుతున్నటువంటి సారీస్ అనమాట. నిండు ఉల్లి పొట్టు కలరు, అలానే నిండు లావెండర్ కలరు, అలానే మనకి ఎల్లో కలరు, మొత్తం బ్యూటిఫుల్ కలర్ చార్ట్ అండి. క్యాటలాగ్ కూడా ఉంది, చూపిద్దాం. ఒక్క వర్క్ బ్లౌజ్ కూడా మనం క్లియర్ గా అయితే ఓపెన్ పిక్ అయితే ఇద్దామండి. ఆ, Guntur city market and shop number వచ్చేసరికి మనకి తొంభై ఆరు అండి. సో ఆరాధన సిల్క్స్. అండ్ మళ్ళీ ఇందులో కూడా మళ్ళీ హ్యాండ్స్ వరకు వచ్చేసరికి ఇలా మనకి ఫుల్ వర్క్ అయితే వచ్చిందనమాట. అండ్ మొత్తం క్రష్డ్ వచ్చి పైనంతా కూడా మనకి వచ్చేసరికి మంచి లతల ప్యాటర్న్ లో డిజైన్ అయితే వచ్చింది. ఓకే, ఒకసారి క్యాట్లాగ్ చూద్దామండి. నైస్, బాగుంది సారీ. మంచి మంచి పార్టీ వేర్స్ కి బాగుంటుంది. ఎంత పడుతుందండి price?
Five seventy nine madam.
అమ్ముకునే వాళ్ళకి ఐదు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు ఇంటూ ఆరు పీసెస్ అనమాట. Really nice. And next collection లోకి అయితే వెళ్ళిపోదాము. డిజైన్ అండి.
నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది వచ్చేప్పటికి సిల్వర్ పట్టు అండి.
సిల్వర్ పట్ట. మ్మ్. ఇప్పుడు బాగా సిల్వర్ పట్టు ట్రెండ్ ఉంది అసలు. అంటే వీటిలో ఏంటంటే మనకి ఇప్పుడు ఫోర్ కలర్స్, ఇది సేమ్ డిజైన్ కదండి?
Same.
Same design లో మనకి ఫోర్ కలర్స్ అయితే ఇచ్చేసారు. అండ్ మనకి వచ్చరికి బ్యూటిఫుల్ లావెండర్ కలర్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చరికి మంచి బేబీ పింక్ షేడ్, అలానే స్కై బ్లూ కలర్ అనమాట. బార్డర్ వచ్చేసరికి ఇది వచ్చరికి మనకి మంచి కాజు కలరు, చాలా డిఫరెంట్ కలరు.
స్మూత్ ఉంటుంది మేడం.
అవును, ఫ్యాబ్రిక్ స్మూత్, వెయిట్లెస్, కడీ బార్డర్ అండ్ మనకి full designery border and sorry అంతా కూడా మనకి డిజైన్ అయితే వచ్చింది అనమాట. చాలా బాగుంది. ఇది ఒక క్యాట్లాగ్ ఉందండి.
క్యాట్లాగ్ ఫోటో ఉంది మేడం.
ఫోటో ఉందా?
Yes madam.
Okay, so design photo చూడండి.
ఫోటో వస్తుంది.
ఫోటో వస్తుంది. ఇలా మనకి పళ్ళు అనేది రిచ్ పళ్ళు, సారీ డిజైన్, హ్యాండ్స్ బుట్టి అనమాట. అండ్ ఇవి మనకి ఎలా పడుతుందండి అమ్ముకునే వాళ్ళకి ఇచ్చే rate?
Five double nine madam.
ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. అండ్ సిల్వర్ పట్టులోనే మనకి ఇంకొక కలర్ ఉంది, ఇంకొక కేటలాగ్ చార్ట్ కూడా ఉంది. ఆ కేటలాగ్ చార్ట్ కూడా చూద్దాము. And kaju and sky blue and మనకి పింక్ అండ్ లావెండర్ అనమాట. ఒకటి ఓపెన్ చేస్తారండి? షూర్ అండి, ఓపెన్ చేయండి. స్కై బ్లూ సెల్ఫ్ లోనే కానీ మనకి డిజైన్ అర్థమవుతుంది.
సెల్ఫ్ లోనే వస్తుంది మేడం.
పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది అనమాట. అండ్ బ్లౌజ్ కూడా చూద్దాము.
బ్లౌజ్ వచ్చేప్పటికి
సారీ మొత్తం బుట్టి అండి. బ్యాక్ బ్లౌజ్ బాగుంది, చాలా బాగుంది.
బ్రోకెట్ బ్లౌజ్.
ఫైవ్ డబల్ నైన్. కళ్ళు మూసుకొని మీరు ఏడు వందల యాభై కల్లా సేల్ చేసుకున్నా కూడా బెటర్ అనమాట. లాభం అయితే వస్తుంది.
హోల్సేల్ అమ్ముతున్నారు మేడం ఇరవై ఏడు ఇరవై.
ఆ, అదే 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 స్పెషల్ ఆఫర్ కింద మన ఛానల్కు మనకైతే ఇస్తున్నారు.
మేము స్పెషల్ ఆఫర్ కింద పెట్టేసేసాం.
ఇందులోనే ఇంకో క్యాటలాగ్ చెప్పాను కదండి, అది కూడా చూద్దాము.
ఓకే
సో ఇప్పుడు వచ్చేసరికి మనకి సిల్వర్ పట్టులోనే ఇంకొక డిజైన్ అనమాట. యాక్చువల్లీ డిమాండ్ ఎక్కువ ఉంది. ఇందులో మనకి వచ్చేసరికి ఇంకో డిజైన్ కూడా షేర్ చేస్తున్నారు. అండ్ చూడండి ఇంకొక డిజైన్ ఇందులో వచ్చిన కలర్స్ ఏంటంటే మనకి బ్యూటిఫుల్ లక్స్ గ్రీన్ వచ్చింది. సో నెక్స్ట్ వచ్చేసరికి నిండు బ్రింజాల్ కలర్ వచ్చింది. ఇది మనకి పైనాపిల్ ఎల్లో అనమాట. ఇందాక మనకి ఈ కలర్ కూడా రాలేదు. విత్ మనకి వచ్చేసరికి మంచి రస్టెడ్ పింక్, అంటే ఏంటంటే కొంచెం కనకాంబరం షేడ్ కి పింక్ కి మిక్సప్, కొంచెం లైట్లలోనే కొంచెం నిండు కలర్స్ అనమాట. ఈ ప్యాటర్న్ లో మనం ఓ- ఒకటైతే ఓపెన్ చేద్దాం. మరి ప్రైస్ సేమా అండి?
same madam, five double nine.
same ఐదు వందల తొంభై.
ఇందులో డిజైన్స్ ఉన్నాయి మేడం, డిఫరెంట్. ఇందులో డిజైన్స్ చూపించాను. ఇందులో చార్ట్స్ ఉన్నాయి, అక్కడ చార్ట్ ఉంది.
ఆహా ఆ, ఓకే,
అది ప్రతిదానికి అన్ని స్టాక్ పెట్టాయి మేడం. నాలుగైదు బండిల్స్ స్టాక్ ఉన్నాయి.
స్టాక్ పెట్టారు. ఉమ్, ఓకే అండి,
నో ప్రాబ్లం మేడం. అమ్ముకునే వాళ్ళకి రీసెల్లర్స్కి చాలా ఎక్కువ పెట్టాము.
చాలా ఎక్కువే పెట్టారు.
ఎస్ మేడం, బుక్ చేసుకోగానే ఇవ్వడానికి
ఉమ్, ఓకే, మనకి ఇప్పుడు ఏంటంటే ఏవి బుక్ చేసుకున్నా వాటిలో ఒక ఫోర్ ఫైవ్ డిజైన్స్ అయితే మనకి స్పేర్ పెట్టి ఇందాక మనం ఇది ఓపెన్ చేసాం ఈ పట్టు సారీస్ చూడండి.
ఉన్నాయి మేడం. ఇక్కడ పెట్టి
ఉమ్, ఇలా పెట్టారనమాట నీట్ గా. ఏదైతే ఓపెన్ చేస్తున్నారో అదే. ఇది ఒకసారి మనం ఓపెన్ పిక్ ఇద్దామండి.
చూపిస్తాను, ఓపెన్ చూపిస్తాను మేడం.
ఉమ్, ఉమ్.
ఒకసారి ఓపెన్ చేశాక చూపిస్తాను మేడం.
ఆ, సరే అండి. ఫైవ్ డబల్ నైన్ ఓన్లీ అనమాట. మన గుంటూరు సిటీ మార్కెట్. మెటీరియల్ మాత్రం చాలా సాఫ్ట్ గా ఉంది. కడీ బార్డర్, మనకి బుట్టా బార్డర్ అండ్ సారీ పళ్ళు, బ్లౌజు.
బ్లౌజ్ మేడం, బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది.
చాలా బాగుంది. కలర్ కూడా ఎక్స్ట్రానరీగా ఉంది. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి five double nine only. Five double nine into four pieces. And అన్ని కూడా వేరే వేరే కలర్స్ కాబట్టి టూ చార్ట్స్ వేసుకోవడం బెటర్ అండి అమ్ముకునే వాళ్ళు, ఎందుకంటే కలర్స్ కలుస్తాయి, డిజైన్స్ కలుస్తాయి అనమాట. నెక్స్ట్ డిజైన్లోకి అయితే వెళ్దాము.
అదే ఫోటో అడిగారు మేడం, అక్కడ పెట్టారా? అక్కడ పెట్టారా మేడం?
ఉమ్, ఓకే అండి.
దీని డిజైన్ ఇది మేడం, ఇదే
ఓకే ఓకే ఉమ్, ఓకే అండి. Five double nine only collection అండి.
Yes madam. ఇది వచ్చేప్పటికి కావ్య పట్టు శారీస్ అండి. మొత్తం బిగ్ బార్డర్ ఉంటుంది మేడం. మొత్తం వీవింగ్ జరిగే మొత్తం ఎయిట్ పీస్ క్యాటలాగ్ అనమాట.
Eight piece catalogue. Okay, so colours చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో.
చూడండి మేడం,
బార్డర్ కానీ అలానే మనకి ఒకసారి సారీ మీద బుట్టి కానీ చాలా చాలా ఇప్పుడు now trend అనమాట ఈ డిజైన్స్ అన్ని కూడా. అండ్ మీకు ఒకసారి ఎయిట్ అలా నేను చూపించాక మళ్ళీ ఏంటంటే కలర్స్ అనేది Flower pattern design,
ఇదేమో ఫ్లవర్ pattern design madam. ఇంకో ఉంది మేడం, ఇంకో పికాక్ డిజైన్ కూడా ఉంది.
పికాక్స్ కూడా ఉన్నాయా? ఓకే
ఇంకా ఉంది మేడం, పికాక్లో ఉన్నాయి, ఇంకా చిన్న బుటీస్ ఉన్నాయి డిజైన్. అందులో టూ డిజైన్స్ మీకు చూపిస్తాను నేను ఇందులో.
ఓకే ఓకే సో కలర్స్ చూద్దాము.
అందులో
లావెండర్ కలర్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి లక్స్ గ్రీన్ అనమాట. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి గ్రే మెరూను. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఐస్ బ్లూ విత్ మనకి పర్పుల్. అలానే మనకి వచ్చేసరికి కనకాంబరం విత్ మనకి వచ్చేసరికి రెడ్ కలరు. అలానే మనకి లైట్ దమయంతి పచ్చ. అండ్ వన్ మోర్ వచ్చేసరికి గాజు వన్న గ్రీన్ అండ్ మనకి లావెండర్ అనమాట. ఒక కలర్ కంప్లీట్ ఓపెన్ పిక్ ఇద్దామండి. ఓకే అండి.
ఓపెన్ చేస్తాను మేడం.
ఉమ్.
ఓకే
ఎందుకంటే మనకి పళ్ళు బ్లౌజ్ ఎలా ఉందనేది తెలియాలి కదా.
చేపిస్తాను మేడం, ఓపెన్ చేస్తాను.
ఉమ్.
ఇది వచ్చేప్పుడు రిచ్ పళ్ళునే ఉంటుంది మేడం.
ఓకే ఓకే రిచ్ పళ్ళు వస్తుంది. ఉమ్, ఉమ్.
రిచ్ పళ్ళు వచ్చాడు blouse madam.
ఓకే. Blouse okay, brocade blouse వచ్చింది.
Brocade blouse వస్తుంది.
సో ఎంత పడుతుందండి ప్రైస్?
సిక్స్ ట్వంటీ నైన్ మేడం, ఆరు ఇరవై తొమ్మిది.
ఆరు వందల ఇరవై తొమ్మిది రూపాయల ఆరు వందల ఇరవై తొమ్మిది రూపాయలు అయితే పడుతుంది.
అవును మేడం,
బ్యూటిఫుల్ కావ్య పట్టులో మనకి వచ్చరికి ఎనిమిది రంగులు అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. ఎవరు మిస్ చేసుకోవద్దండి.
ఎస్ మేడం.
అండ్ చాలా బాగుంది. అండ్ మనకి బార్డర్ పెద్ద బార్డర్ వస్తుంది, పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ మనకి బ్లౌజ్ చాలా హెవీగా ఉంటుంది. మొత్తం ఎనిమిది ఎనిమిది డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. ఇది మనకి బుట్ అంటే ఫ్లవర్ బుటీ డిజైన్ అనమాట. ఇందులో ఇంకొక డిజైన్ కూడా ఉంది. ప్రెసెంట్ అయితే అది కూడా మనకైతే షేర్ చేస్తున్నారు.
అది కూడా ఇది వచ్చేపాటికి రెండో డిజైన్ మేడం. మొత్తం పికాక్ వస్తుంది, బార్డర్ కూడా పికాక్ డిజైన్ వస్తుంది మేడం.
పీకాక్సే వస్తుంది. ఇందాక ఏంటంటే మనం దీనిలోనే ఫ్లవర్ బుట్టి చూసాం కదండి.
అవును మేడం,
ఇప్పుడు వచ్చరికి మనకి ఏంటంటే పీకాక్స్ అనమాట. చూడండి పీకాక్స్.
నెమలి పెంచారు.
మీకు వచ్చరికి ఫ్లవర్ బుట్టీస్ కావాలంటే ఫ్లవర్ బుట్టి డిజైన్, మనకి పీకాక్స్ కావాలంటే పీకాక్స్ డిజైన్ అనమాట. And beautiful lavender colour. And next వచ్చేసరికి మనకి మంచి చూడండి మనకి రెడ్ కలరు, అలానే మనకి ఐస్ బ్లూ షేడ్, అలానే మనకి వచ్చేసరికి గ్రీన్ కలరు, అండ్ మనకి మెజంతా పింక్ అండ్ గాజువన్న గ్రీన్, లక్స్ గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి గ్రే కలర్ అనమాట. రియల్లీ నైస్ అండి. అండ్ ఒకసారి ఓపెన్ పిక్ అయితే ఇద్దాము.
చేస్తాం మేడం.
ఓకే,
దానికి రిచ్ పళ్ళునే ఉంటుంది మేడం.
అవునవును, రిచ్ పల్లి వచ్చింది బాగా. సో గుంటూరు సిటీ మార్కెట్ అండి. అండ్ మనకి వచ్చేసరికి షాప్ నెంబర్ తొంభై ఆరు, తొంభై ఐదు, తొంభై ఆరు.
ఇది బ్లౌజ్ పార్ట్ తొంభై ఆరు మేడం, షాప్ నెంబర్ తొంభై ఆరు మేడం.
ఓకే అండి.
గూగుల్ మ్యాప్స్లో కూడా ఉంది మేడం మన లొకేషను.
ఓకే. సో మరి ఇప్పుడు సెకండ్ డిజైన్ ఈ ఈ పికాక్ బుట్టి డిజైన్ ఎంత పడుతుందండి?
Five double nine madam. అది sorry six six twenty nine, ఆరు వందల ఇరవై
ఆరు వందల ఇరవై తొమ్మిది రూపాయలు. ఇందాక మనం ఫస్ట్ డిజైన్ ఒకసారి పెట్టాం కదా, ఆ డిజైన్ ఒకసారి చూపిద్దామండి. సో అదైనా ఇదైనా మనకి ప్రైస్ వచ్చేసరికి ఆరు వందల ఇరవై తొమ్మిది రూపాయలు ఇంటూ ఎయిట్ పీసెస్ అనమాట. ఏవైనా మీరైతే తీసుకోవచ్చు.
ఆరు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మేడం.
ఎందుకంటే ఆరు వందల ఇరవై తొమ్మిది రూపాయలు ఇంటూ ఎయిట్ పీసెస్. ఇది మన ఫస్ట్ షేడ్ చేసిన ఫ్లవర్ బుట్టి డిజైన్ అనమాట. ఇది వచ్చేసరికి ఇదేమో మనం షేడ్ చేసిన సెకండ్ డిజైన్ మనకి పీకాక్ డిజైన్ అనమాట.
ఇంకోటి పెట్టమంటారా?
ఏది పర్వాలేదు, ఇలా జస్ట్ వేరియేషన్ రెండు ఉన్నాయని చెప్పడానికి. ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. Aradhana silks, Guntur city market, shop number తొంభై ఆరు.
ఎస్ మేడం.
అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాము. ఇదేనండి.
ఇది వచ్చేప్పుడు georgette collection madam.
Okay
Lace ఏ ప్యాటర్న్ ఉందో సేమ్ బ్లౌజ్ కూడా అదే ప్యాటర్న్ వస్తుంది మేడం. సిక్స్ సిక్స్ అనమాట, సిక్స్ డిజైన్స్ మొత్తం georgette collection with glitter work వస్తుంది మేడం.
ఓకే. సో ఇది మీరు కనుక గమనిస్తే సిక్స్ సారీస్ చూపిస్తున్నాము, సిక్స్ బార్డర్స్ మారినాయి బార్డర్స్, అలానే మనకి సిక్స్ బ్లౌజెస్ మీద వర్కులు మారినాయి.
ఫేవరెట్ మారింది మేడం.
రియల్లీ నైస్ అండి. ఇలా ఉంటే colours change, border work change, అలానే మనకి బ్లౌజ్ వర్క్ చేంజ్ అనమాట.
కలర్స్ కూడా change. Yes madam.
Really nice. ఆరు ఆరు రావడం చాలా బాగుంది. అండ్ లావెండర్ విత్ మనకి బ్రింజాల్ కలర్, అలానే మనకి pink with magenta colour, and మనకి లెమన్ ఎల్లో విత్ మనకి వచ్చేసరికి డార్క్ పచ్చి మామిడికాయ కలరు, అండ్ యాష్ విత్ మనకి వచ్చేసరికి బ్లాక్ షేడ్, అలానే మనకి వచ్చేసరికి లక్స్ గ్రీన్ కలర్ ఏమో మనకి నిండు నెమలి పింఛం బ్లూ, అండ్ పిస్తా గ్రీన్ కేమో బాటిల్ గ్రీన్. రియల్లీ నైస్ అనమాట. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అండి, ఫుల్ థ్రెడ్ వర్క్ మనకి చిల్లీ పన్నీర్ మెటీరియల్ మీద అనమాట.
Catalogue కూడా
క్యాట్లాగ్ పిక్ అయితే మనం అయితే చూపిస్తున్నాము. And six six type of blouses and six type of borders అనమాట. అండ్ గ్లోమిన్ బ్రాండ్ లో అండ్ కొత్త వాల్యూమ్ అయితే వచ్చింది. ఎంత పడుతుందండి price?
Six thirty మేడం.
ఆరు వందల ముప్పై తొమ్మిది రూపాయలు. రియల్లీ నైస్. షాప్ నెంబర్ తొంభై ఆరు అండి, గుంటూరు సిటీ మార్కెట్, ఆరాధన సిల్క్స్ అనమాట. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాము. డిజైన్
ఇది వచ్చేప్పటి మ్యాష్ మెలో ఫ్యాబ్రిక్ మేడం, చాలా బాగుంటుంది అనమాట.
ఓకే
ఇది వచ్చేప్పటికి ఏంటంటే ఎనిమిది ఎనిమిది రకాల కలంకారీ డిజైన్స్ అనమాట.
ఓకే, బార్డర్స్ చూస్తే ఎయిట్ డిజైన్స్ మనకి eight different different Kalamkari borders అనమాట. Double borders.
dancing doll కానీ jungle కానీ
Okay, jungle theme అని, అలానే మనకి ఒకసారి కొండపల్లి డిజైన్, మూంగా డిజైన్ అలా అనమాట. సారీ మీద కూడా మనకి కలంకారీ విత్ మనకి వచ్చరికి ఇలా సెల్ఫ్ డిజైన్ వచ్చింది. ఇదిగోండి, ఇది సెల్ఫ్ థ్రెడ్ వర్క్ అనమాట, మీరు గమనించండి. అండ్ కలర్స్ చాలా బాగున్నాయి. మస్టర్డ్ కనకాంబరము, అలానే మనకి పిస్తా గ్రీన్, మస్టర్డ్ విత్ మనకి పింక్ షేడ్, అలానే మనకి పిస్తా గ్రీన్ అండ్ కనకాంబరం షేడ్, యాష్ కలర్ విత్ మనకి వచ్చరికి అంటే పెసర గ్రీను, సపోటా షేడ్ కి ఏమో lavender colour, and grey with మనకి వచ్చరికి ఎల్లో కలర్, అలానే లావెండర్ విత్ మనకి లక్స్ గ్రీను, అలానే యాష్ విత్ కనకాంబరం షేడు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి మంచి ఆనియన్ పింక్ పింక్ అనమాట. ఒకసారి చూద్దామండి, ఏదైనా పర్లేదు, ఏదైనా అన్ని డిజైన్స్ మారినాయి, బార్డర్స్ మారినాయి.
ఏది ఓపెన్ చేయమంటారు మేడం? ఏదైనా పర్లేదు మేడం. అవును మేడం, అన్ని ఏదైనా దేని దీనికి ఉన్నాయి మేడం, బాగున్నాయి.
ఆ కాబట్టి ఎయిట్ ఎనిమిది ఎనిమిది డిఫరెంట్ డిజైన్స్. ఏంటంటే బార్డర్ని బట్టి ఈ మధ్యలో ఏ డిజైన్ వచ్చిందో అది మనకి ఇంకా పళ్ళు దగ్గర హెవీగా వస్తుంది అనమాట.
ఇది పళ్ళు మేడం, పళ్ళు బ్లౌజ్ అనేది కొంచెం లోపలికి ఉంది మేడం.
ఓకే
బుటీస్ వచ్చింది, బుటీస్ ఇచ్చాడు,
ఓకే, ఇక్కడ ఉందమ్మా,
ఇక్కడ ఇచ్చాడు, సెల్ఫ్ లోనే ఇస్తాడు మేడం. ఇక్కడ పెడతాను మేడం, ఇస్తాను,
ఇదిగో ఓపెన్ చేస్తారా?
చేస్తాను madam.
So Guntur city market అండి. అండ్ మనకి వచ్చేసరికి షాప్ నెంబర్ తొంభై ఆరు అండ్ ఆరాధన సిల్క్స్.
Blouse part
ఇది మనకి బ్లౌజ్ అనమాట. రియల్లీ నైస్. ఈ మధ్యలో ఏ కలర్ అనేది హైలైట్ అవుతుందో అదే colour తో మనకి బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ కలర్ లో ఇచ్చారు.
contrast
మరి ఇది ప్రైస్ ఎంత పడుతుందండి?
six eighty nine madam.
ఆరు వందల ఎనభై తొమ్మిది రూపాయలు. ఇది మనకి ఎనిమిది ఎనిమిది రకాల క్యాటలాగ్స్ తో ఇలా ఉంటుందన్నమాట. క్యాటలాగ్ పిక్ అనేది రియల్లీ నైస్ అండి. ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉన్నటువంటి డిజైన్. ఎనిమిది ఎనిమిది డిఫరెన్స్ ఉంటాయి కాబట్టి అమ్ముకునే వాళ్ళకి కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఆరు వందల ఎనభై తొమ్మిది రూపాయలు అంటే ఎయిట్ పీసెస్ అండి.
Yes madam. ఇది వచ్చేప్పటికి జిమ్మిచ్చు madam.
Jimmy Choo and shining Jimmy Choo with మనకి కింద కట్ బార్డర్ వచ్చింది, cut style thread border వచ్చింది.
జిమ్మిచ్చులో కూడా thread work madam. Yes madam,
అండ్ మనకి సారీ మీద అంతా కూడా dark shade colours with మనకి థ్రెడ్ వీవింగ్ అండ్ మనకి సెల్ఫ్ మనకి సీక్వెన్ వీవింగ్ వచ్చింది అనమాట.
మంచి dark shade colours, షైనింగ్ కూడా ఉంది.
కలర్స్ వచ్చేసరికి లావెండర్, రెండు బ్రింజాలు, అలానే వెరీ డార్క్ బాటిల్ గ్రీన్, అలానే మనకి మెజంతా కలరు, అలానే మనకి వచ్చేసరికి థిక్ నావీ బ్లూ, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మెరూన్ రెడ్, అలానే మనకి వచ్చేసరికి రామా గ్రీన్ అనమాట. రియల్లీ నైస్ అండి. మొత్తం సారీ అంతా కూడా మనకి ఫుల్ ఆల్ ఓవర్ వర్క్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఎంత పడుతుందండి?
సెవెన్ వన్ నైన్ మేడం, ఏడు వందల పంతొమ్మిది రూపాయలు.
ఏడు వందల పంతొమ్మిది రూపాయలు. ఒకటి చూద్దామండి.
ఒకటి ఓపెన్ చేస్తాను మేడం.
క్యాట్లాగ్ పిక్కు మనకి కిందే ఉందా?
క్యాట్లాగ్ పిక్ కూడా ఉంది మేడం ప్రతిసారి.
ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది.
Yes madam.
Okay,
All over sari వచ్చేప్పటికి లేస్ వస్తుంది,
ఓకే,
ఇది పళ్ళు పార్టు.
ఇది బ్లౌజా పట్టు లైన్స్?
బ్లౌజ్ మా బ్లౌజ్ మేడం.
ఓకే ఓకే నైస్. ఎంత పడుతుంది?
ఏడు వందల పంతొమ్మిది రూపాయలు మేడం.
ఏడు వందల పంతొమ్మిది రూపాయలు.
ఆల్ ఓవర్ శారీ వచ్చేప్పటికి శారీ
మొత్తం అంతా కూడా వర్క్ వచ్చింది పైన టాప్ టు బాటమ్ వరకు.
అది మేడం.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి Guntur city market Aradhana silks shop number తొంభై ఆరు అయితే వస్తుందన్నమాట. ఏడు వందల పంతొమ్మిది రూపాయలు. హెవీ జిమ్మిచూ డార్క్ ప్యాటర్న్, మనకి లేస్ బార్డర్ అండ్ ఫుల్ అవంతా కూడా వర్క్ అయితే వచ్చింది.